హాయ్ అండి, welcome back to another video. So మీరైతే నా వీడియోస్ చూసి ఉంటారు మా మామ కొడుకుని. ఇంకా అతనైతే నా కోసం ఫుడ్ అయితే తీసుకొచ్చినాడు వాళ్ళ హోటల్ నుంచి. సో వాళ్ళ హోటల్లో ఏమేమి ఉంటాయి, ఏంది కథ అనేది, నాకు ఏం తెచ్చినాడు అనేది నేను చూపిస్తాను, చూద్దాం రండి. ఇదైతే వాళ్ళ హోటల్ పే నేమ్ అనమాట. సో ఇక్కడ స్కాన్ చేస్తే వాళ్ళ మెనూ అంతా వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు మనకు తీసుకుని వచ్చిండేది వచ్చేసి సలాడ్ అయితే తీసుకొచ్చినాడు. ఇది వచ్చేసి పెరుగు, అండ్ ఇది వచ్చేసి గ్రీన్ చట్నీ, అండ్ ఇది వచ్చేసి టమాటో డక్కుస్ అనమాట. అండ్ ఇది మనకు తెచ్చిన రైస్ అనమాట. చూడండి ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అదే రకంగా ఉంటుంది. వీళ్ళది అరబిక్ స్టైల్ అనమాట ఇదంతా. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, నా కోసం ఫుడ్ తీసుకొని వచ్చింది వాడు. ఇలానే డైలీ ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటాడు. సో నా వాడు రాలేని పొజిషన్లో అయితే నాకు చెప్పేస్తాడు అనమాట. అప్పుడు నేనే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటాను. సో కువైట్లో ఉన్నప్పుడు నాకు మా డాడీ ఉన్నారు. సో ఇక్కడ ఉన్నప్పుడు మా మామ ఉన్నారు, మా Brother ఉన్నారు. సో అలా ఇక్కడ సరౌండింగ్స్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి. కలుద్దాం, బై బాయ్.